అన్న అందరికి నమస్కారం. నా పేరు విష్ణు. ఈ గోబ్యాక్ మార్వాడి అనే నినాదాన్ని నేను 100 to 200%, 1000% అంగీకరిస్తానన్న. నేనే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు కానీ ఇంకా అనేక బిజినెస్ ఏదైనా సరే అందరూ అంగీకరించాలన్న. ఎందుకంటే నాకు 2020లో ఒక సంఘటన జరిగింది, నేనే ఎదుర్కొన్నా. అదేంటంటే నేను 2019లో డిసెంబర్లో నేను ఒక మార్వాడి షాప్ దగ్గర గోషామహల్లో ఒక నేను ఆటో కొన్నాను. అయితే అది కొన్న 3 మంత్స్కు నాది ఇంజన్ పాడైతే నేను సిఎంఆర్ ఎర్రగడ్డ షోరూంలో ఇచ్చాను. అయితే నేను ఇచ్చిన 1 వీక్కే కరోనా వచ్చేసింది. కరోనా రావడం వల్ల సంపూర్ణ లాక్డౌన్ పడిపోవడం వల్ల నేను 3 మంత్స్ ఆటో వెళ్ళి తెచ్చుకోలేకపోయాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను ఆ కరోనా టైంలో ఆటో తెచ్చుకోలేక ఇక్కడనే ఉండేసి ఇంకొక 2 మంత్ కరోనా వెళ్ళిన తర్వాత వెళ్ళి నేను ఆటో తెచ్చుకున్నా. తెచ్చుకొని హైదరాబాద్ వెళ్ళి ఆటో నడపాలి కదా, లాక్డౌన్ ఎత్తేసారు, టైమింగ్లో ఉంది కదా అనుకున్నా. కానీ నా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. అప్పటికి 3 months baby, 4 months బాబు ఉన్నాడు. అయితే నేను చిన్నపిల్లలు ఉన్నారు, హైదరాబాద్ వెళ్ళి ఆటో నడిపితే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదని చెప్పేసి ఒక 2 మంత్స్ వరకు నేను బ్యాక్ అయిపోయాను. మొత్తం 5 మంత్స్ ఉండే. అయితే ఇక్కడ ఏమైందని అంటే సీజింగ్ వాళ్ళు, నేను ఫైనాన్స్ వాళ్ళు ఏం చేశారంటే, మార్వాడి కంపెనీ వాళ్ళు, నేను బ్యాంక్ ఫైనాన్స్ కాదన్న అది మార్వాడిది. నేను అక్కడికి నుంచి తెచ్చిన 2 మంత్స్కి వచ్చి ఆటో తీసుకొని వెళ్ళిపోయారు. నేను ఫైనాన్స్ కట్టకపోవడం వల్ల తీసుకొని వెళ్ళిపోయారు. అయితే తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఒక 10-15 డేస్ తర్వాత నేను అమౌంట్ అనేది అరేంజ్ చేసుకొని ఆటో తీసుకోవడం కోసం వెళ్ళిన మార్వాడి షాప్ దగ్గరికి. అయితే అక్కడ ఏమైందని అంటే నేను కట్టింది 5 నెలలు, నేను కట్టింది 5 నెలలు అయితే అక్కడ 19 నెలల ఇంట్రెస్ట్, 15 నెలల, సారీ అన్న, 15 నెలల ఇంట్రెస్ట్ వేసుకున్నాడు. అయితే నేను అక్కడ గొడవ చేశాను. అరే ఏంద్రా నాయన, నేను ఇచ్చిందేమో, నేను కట్టాల్సిందేమో 5 నెలల ఇంట్రెస్ట్, నెలకు 400 రూపాయలు వేసుకుంటారు. కానీ 400 రూపాయలు వేసుకుంటే నాకు 5 నెలలకి 2000 రూపాయలు అవుతుంది. అరే నువ్వు నేను కట్టాల్సింది 4 నెలల ఇంట్రెస్ట్కు 400 రూపాయలు వేసుకుంటే 5 నెలలకు 2000 రూపాయలు అవుతుంది. నువ్వు 15 నెలలు ఎట్లా వేస్తావు బాయ్ ఇంట్రెస్ట్? నేను కట్టాల్సింది 5 నెలలు, 5 నెలల ఈఎంఐ, 5 నెలల ఈఎంఐకి 5 నెలల ఇంట్రెస్ట్ కడతా. అయితే అక్కడ ఏందన్నంటే 15 నెలలు వేసిండు. ఎట్లా అన్న అంటే ఐదో నెలకేమో ఫస్ట్ దానికి 5 నెలలు, సెకండ్ దానికి 4 నెలలు, థర్డ్ దానికి 3 నెలలు, ఫోర్త్ దానికి 2 నెలలు, ఫిఫ్త్ దానికి 1 నెల. ఇట్లా step by step, step by step, step by step వేసుకుంటూ వచ్చి 15 నెలల ఇంట్రెస్ట్ నా దగ్గర తీసుకున్నాను. 15 నెలలకు ఇంట్రెస్ట్ తీసుకున్నాను 400. ఇది మార్వాడి దందా. మీరు కావాలంటే ఎవరైనా మార్వాడి దాంట్లోకి వెళ్ళి ఏదైనా సీజింగ్ అయిన ఆటో ఎమ్మటి వెళ్ళి చూడండి అన్న. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలన్న. ఇది పెద్ద స్కాము మార్వాడి వాళ్ళది. Thank you అన్న.